భారత్ సహా వివిధ దేశాలకు అమెరికా చేస్తున్న ఆర్థిక సహకారాన్ని నిలిపివేయడాన్ని డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ సమర్థించుకుంది. తీవ్ర ఆర్థిక లోటును ఎదుర్కొంటున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఫండింగ్ను ఆపేయాల్సి వచ్చిందని వివరించింది. భారత్ సహా మొజాంబిక్ టెన్ మిలియన్ డాలర్లు, కంబోడియాలో రెండు ప్రాజెక్టుల కింద ట్వెల్వ్ మిలియన్ డాలర్లు, Prague civil society centre thirty two, Serbia four eighty six, Moldova twenty two, Bharat twenty one, Bangladesh nineteen, Liberia one point five, Nepal nineteen డాలర్ల మేర నిధుల కేటాయింపులను ఇటీవలే రద్దు చేసింది డోజ్. దీనిపై తాజాగా ఓ డిపార్ట్మెంట్ చీఫ్ ఎలాన్ మస్క్ స్పందించారు. ఫ్యాక్స్ న్యూస్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అనేక అంశాలపై మాట్లాడారు. ప్రస్తుతం అమెరికా ఎదుర్కొంటున్న ఆర్థిక లోటు రెండు ట్రిలియన్ డాలర్లుగా ఉందని ఎలాన్ మస్క్ తెలిపారు. గతంలో ఎప్పుడే కానీ ఈ స్థాయిలో ఆర్థిక సంక్షోభం తలెత్తలేదని అన్నారు. తక్షణమే డొనాల్డ్ ట్రంప్ దిద్దుబాటు చర్యలకు దిగవలసిన అవసరం ఉందని, అలా చేయకపోతే అమెరికా దివాలా తీస్తుందని హెచ్చరించారు. ఇక దేశంలో నివసించే ఒక సగటు పౌరుడు నరకాన్ని చవిచూస్తే పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయని స్పష్టం చేశారు. రెండు ట్రిలియన్ డాలర్ల లోటును నియంత్రణలోకి తీసుకురాకపోతే అమెరికా దివాలా తీస్తుందని, దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం చాలా ఉందని ఎలాన్ మస్క్ వ్యాఖ్యానించారు. జనవరి ఇరవై ఆరవ తేదీన ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసే సమయానికి రెండు ట్రిలియన్ డాలర్ల లోటు ఉందని, ఇదివరకు అమెరికాని పాలించిన డెమోక్రట్లు ఎవరూ ఖర్చు చేయని విధంగా దుబారా చేశారని విమర్శించారు. అయితే గత ప్రభుత్వ హయాంలో గ్రీన్ స్కామ్ చోటు చేసుకున్నందున ఇది దేశ చరిత్రలోనే అతిపెద్ద కుంభకోణమని ఎలాన్ మస్క్ తేల్చి చెప్పారు. దీని వెనుక వందల బిలియన్ డాలర్లకు సమానమైన మోసం జరిగిందని అన్నారు. దీన్ని సరిదిద్దవలసిన బాధ్యతను డొనాల్డ్ ట్రంప్ తీసుకున్నారని భావిస్తున్నట్టు చెప్పారు.